సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యమని జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్ తెలిపారు. ఓటర్లను చైతన్యవంతులను చేయుటకు కేంద్ర సాయుధ బలగాలు, ఆర్మీ, స్క్వాట్ టీం, సివిల్ పోలీసులు, అధికారులు, సిబ్బందితో కలిసి S P Kothapatnam centre, Kammapalem, Gopal Nagar, Srinivas theatre, Islampeta, Bandlamitta centre, Parvathamma temple, Gandhi park, Saibaba temple, Gaddalagunta, Mamidipalem, Sharma college centre, collectorate, Mastan Dargah centre, railway station road మీదుగా చర్చి సెంటర్ మీదుగా కవాతు నిర్వహించారు. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా ప్రజల్లో ఉన్న భయాందోళనలు పోగొట్టి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకునేలా ప్రశాంత వాతావరణం కల్పించడమే పోలీసుల ధ్యేయమని ఎస్పీ తెలిపారు. ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో పారదర్శక, నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణకు పోలీసులు ప్రజలకు తోడుంటారన్నారు. ప్రజలకు భద్రత కల్పించుటకు పోలీస్ శాఖ ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలియజేశారు. ఎన్నికల ప్రక్రియలో ఎలాంటి చట్ట వ్యతిరేక అసాంఘిక సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తులు, గొడవలు, అల్లర్లు సృష్టించే వ్యక్తుల సమాచారం అందించాలని కోరారు. పౌరులు ఎన్నికల నియమ నిబంధనలకు లోబడి నడుచుకోవాలని, ఎన్నికల నియమావళి ఉల్లంఘనకు పాల్పడినా, గొడవలు సృష్టించినా వారిపై కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు K Nageswararao, Sridharrao, A R additional S P Ashok Babu, Ongole D S P M Kishore Babu, A R D S P Chandrasekhar, Ongole sub division సిఐలు, ఎస్ఐలు, బీఎస్ఎఫ్ అధికారులు, సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ మాట్లాడితే ట్రాఫిక్ ఆగుతుంది కదా.
సో అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు ఒంగోల్ టౌన్లో ఈ వచ్చే ఎన్నికల సందర్భంగా ఒక పెద్ద ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. సో ప్రకాశం పోలీస్ నుంచి, దాంతోపాటు కేంద్ర బలగాల నుంచి, బిఎస్ఎఫ్ నుంచి అంతా కలిపి దాదాపు మూడు వందల మంది సశస్త్ర పోలీస్ బలాలు ఈ ఫ్లాగ్ మార్చ్లో పాల్గొనడం జరిగింది. సో అందరూ ఓటర్స్కి నేను ఇదే తెలియజేస్తున్నాము, ఇది వచ్చే ఎన్నికల్లో శాంతియుతంగా చేయడం మన అందరిది బాధ్యత. ఎవరైనా అల్లరులు చేసినా, దౌర్జన్యం చేసినా, ఎవరి మీద ఒత్తిడి చేసినా మీరు సమాచారం ఇస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. సో అందరికీ నేను ఇదే కోరుతాను, ప్రకాశం పోలీస్ మీ వెనుక ఎప్పుడైనా ఉంటుంది. మీరు అందరూ స్వచ్ఛందంగా, నిర్భయంగా వచ్చే ఎన్నికల్లో మీ ఓటు హక్కు నిర్వహించాలి. ధన్యవాదాలు.